Un, tres, tres, un pasito para atrás.
ఎలా ఉంది?
సినిమా? చాలా అద్భుతంగా ఉందండి. మాటల్లో చెప్పలేని ఆనందం ఉందన్నమాట. ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. పవన్ కళ్యాణ్ గారు పాటలే కానీ, ఆటలే కానీ, మాటలే కానీ చాలా అద్భుతంగా ఉంది సినిమా, చాలా బాగుంది. నిజంగా సినిమా చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి సీన్ కూడా, ప్రతి డైలాగ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. పవన్ కళ్యాణ్ గారు చాలా యంగ్గా ఉన్నారు, చాలా బాగుందన్నమాట. ప్రతి సీన్ కూడా మాటలు చెప్పలేమాట. నిజంగా పవన్ కళ్యాణ్ చాలా తర్వాత చూసిన తర్వాత నాకు మాటలు చెప్పలేను. నిజంగా ఇది ఇండస్ట్రీ హిట్ అవుతుంది. సినిమా చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి సీన్ కూడా చాలా అద్భుతంగా తెరకెక్కించారు అన్నమాట. నిజంగా ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా, ప్రతి ఒక్కరు తప్పక చూడాల్సిన సినిమా అండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అసలు ఆ యాక్టింగ్ కూడా చాలా యంగ్గా ఉన్నారు అనమాట. ప్రతి సీన్ కూడా చాలా అందంగా జరిగింది. నిజంగా ఆ బీజిఎం సౌండ్ కానీ, ఆ సాంగ్స్ కానీ, ఆ డైలాగ్ కానీ, ఆ పర్ఫార్మెన్స్ కానీ మాటలు చెప్పలే ఆనందపడడం. నిజంగా hats off to the Pawan Kalyan. Cinema చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అన్నమాట. పవన్ కళ్యాణ్ గారు చాలా యంగ్ లుక్ లో ఉన్నారు. ప్రతి సీన్ కూడా, ప్రతి డైలాగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరికి పండగ ఇది.